రేపే కార్తీక పౌర్ణమి ఇలా చేయండి. రేపు కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు శివుడు, విష్ణువు ఇద్దరికీ పూజ చేయడం అత్యంత శుభ పుణ్యప్రదం. ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని తులసి మొక్క, శివలింగం, విష్ణువు ఫోటో ముందు దీపం వెలిగించండి. ఉదయం తులసి చెట్టుకు నీరు పోసి పూజ చేయండి. తులసి చుట్టూ కనీసం 5 ప్రదక్షిణాలు చేయండి. ఓం తులసి నమః అని జపించండి. సాయంత్రం సంధ్యా సమయం వచ్చిన తర్వాత దీపారాధన ప్రధానమైనది. నువ్వుల నూనె లేదా నెయ్యితో కనీసం 17 దీపాలు లేదా మీ శక్తి మేరకు 51 దీపాలు తులసి చెట్టుకి చుట్టూ వెలిగించండి. దీపం వెలిగిస్తూ ఈ మంత్రం జపించండి. ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో మే హరతాం పాపం సంధ్యా దీపం నమస్తుతే అని ఈ మంత్రాన్ని జపించండి. శివుడికి నీరు, పాలు, బెల్లం మరియు తేనెతో అభిషేకం చేసి ఓం నమ శివాయ అని 108 సార్లు విష్ణువుకు, శివునికి, విష్ణువుకు తులసి దళం సమర్పించి ఓం నారాయణాయ నమః అని అనండి. రాత్రి చంద్ర దర్శనం తప్పకుండా చేయాలి. ఈరోజు ఉపవాసం లేదా పాలు, పండ్లు మాత్రమే తీసుకోవడం శ్రేష్టం. ఇలా పూజ చేస్తే శివ, విష్ణు అనుగ్రహం, అక్షయ పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి దీపారాధన తప్పక చేయండి. మీ పాపాలన్నీ నశిస్తాయి.